దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం లేదా జంతు హింసను ప్రోత్సహించడం కాదండి. కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం, రైతులకు ఉపాధి కల్పించడం కోసం మాత్రమే చేయడం జరుగుతుంది. హాయ్ అండి, మీరు చూస్తున్నారు Mk farms julurupadu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మనం కొత్త కొత్త వీడియోలు తీసుకురావడం జరుగుతుంది. ఇదిగోండి, మంచి కోళ్ళు, డబుల్ బాడీ కోళ్ళు, రెండు కోళ్ళు తీసుకొస్తున్నాం. ఇది కాకిడేగ అండి, కాకిడేగ అండి. నేను ఎక్కువసేపు మాట్లాడలేను, చూడండి మీరు. దీని హైట్ వచ్చేసి 23, ఎత్తు 23 ఉంటుందండి. బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుంది. వయసు దగ్గర దగ్గర 14 నెలలు ఉందండి. ఇది మంచి కోడండి, మంచి బలాలు ఉంటుందండి. దీని తక్కువ ప్రైస్లో చెప్తున్నానండి. ఇంకొక రెండు కోళ్ళు తీసుకురావడం జరుగుతుందండి. ఇది సత్తుపల్లి జై బాబు గారి అండి కోళ్ళు. మీరు చూసుకోండి, నెంబర్ 1 క్వాలిటీలో అయితే తీసుకురావడం జరుగుతుంది. మంచి రెండు పుంజులు తీసుకురావడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి కాకినమ్మిలి అండి. ఇంకోటి కాకినమ్మిలి తీసుకురావడం జరుగుతుంది. అది కూడా డబుల్ బాడీ అండి. ఇది కోడి ఎత్తు వచ్చేసి 22, బరువు 3 కేజీలన్నర ఉంటుందండి. వయసు తక్కువ అండి, ఇది 11 నెలలు. ఇది డబుల్ బాడీ కోడి. మీరు చూస్తున్నారు కదా, మంచి ఫైటర్ అండి. ఈ రెండు వచ్చేసి ప్రైజు 14,000 అండి. చాలా తక్కువ అంటే తక్కువ, 14,000. మీరు బాబుగారి నెంబర్ కూడా లాస్ట్లో ఉంటుంది, వారు చేసుకోండి, కనుక్కోండి, మీరు తీసుకోండి. ఈ ఆఫర్ వదిలిపెట్టకండి అండి, మంచి కోళ్ళు అండి. ఇంత తక్కువ ఆఫర్లో రావు మీకు ఎప్పుడు. కేవలం మన ఎంకే ఫార్మ్స్లోనే ఇలాంటి తక్కువ వీడియోస్, తక్కువ రేటు గల కోళ్ళు తీసుకురావడం జరుగుతుంది. మీరు బాబు గారికి చేసి సత్తుపల్లి వెళ్ళి చూసి నచ్చితేనే కొనుక్కోండి ఫ్రెండ్స్. నెంబర్ 1 కోళ్ళు అండి. ఓకే అండి, వారి నెంబర్ లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ నెంబర్ లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు కోళ్ళు చూశారు కదండి, ఈ రెండు కోళ్ళు ఫిక్స్డ్ ప్రైస్ అండి, 14,000. మీరు నచ్చితేనే కొనుక్కోండి. వారి నెంబర్ లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది.